శివానంద సేన్ చైతన్య మహాప్రభు శిష్యుల్లో ఒకరు. చైతన్య మహాప్రభు జగన్నాథపూర్లో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం శివానంద సేన్ అనేటువంటి భక్తుడు బెంగాల్లో ఉండేటువంటి భక్తులందరినీ తీసుకువెళ్ళేవారు. ఎలా తీసుకెళ్ళేవారు? అప్పట్లో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు అనమాట. నడుచుకుంటూ వెళ్తూ వాళ్ళు ఎన్నో నదులు దాటవలసి వస్తుందన్నమాట ప్రతి సంవత్సరం. సో ఒక సంవత్సరం ఏమైంది, ఒక కుక్క యొక్క ఈ చైతన్య మహాప్రభు భక్తులు ఎవరైతే ఉన్నారో శివానంద సేన్ వీళ్ళతో పాటు ఒక కుక్క వచ్చిందనమాట. సో ఆ కుక్క కూడా చాలా వరకు దాదాపు సగం దూరం వచ్చింది ప్రయాణంలో. ఆ కుక్కను ఇప్పుడు పడవల్లో దాటించేదాన్ని దానికి కూడా ధనం చెల్లించి దాన్ని తీసుకువెళ్తూ ఉన్నారనమాట. వాళ్ళతో పాటే వస్తుంది అది కూడా. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ కుక్క కనిపించకుండా పోతుందన్నమాట. శివానంద సేనుకు టెన్షన్ పుడుతుంది. టెన్షన్ పుట్టి నిత్యానంద ప్రభుకు తర్వాత అక్కడ ఉండేటువంటి భక్తులకు ఏమైనా సరే మీరు ఆ కుక్కను మళ్ళీ వెతికి తీసుకొని రండి, మనమందరం జగన్నాథపురికి వెళ్తున్నాం, చైతన్య మహాప్రభుని దర్శించడం కోసం వెళ్తున్నాము, కాబట్టి మీరు ఏమైనా సరే ఆ కుక్కను తీసుకొని రండి అని చెప్తారు. కానీ కుక్క దొరకలేదు. ఎప్పుడైతే ఈ చైతన్య మహాప్రభు భక్త బృందం, నిత్యానంద ప్రభు వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే జగన్నాథపురికి వెళ్తారో శివానంద సేన్ వీళ్ళందరూ, అక్కడ ఆ కుక్క చైతన్య మహాప్రభు చేతిలో నుండి కొబ్బరి తింటూ ఉండడం చూస్తారనమాట. చైతన్య మహాప్రభు కొబ్బరి వేస్తున్నారు ఆ కుక్కకు, అదే కుక్క అక్కడ ఉంది. వీళ్ళకి ఆశ్చర్యం వేస్తుందన్నమాట, ఇదేంటి పరిస్థితి అని. సో ఆ కుక్క చైతన్య మహాప్రభు యొక్క చేతిలో నుండి ఆ కొబ్బరి ముక్కలను తిని శరీరం వదిలేస్తుంది. శంకు చక్ర గదా పద్మాలతో వైకుంఠానికి వెళ్ళిపోతుంది. ఇది సుహృద సర్వదేహినాం అంటే. అంటే జంతువులకు కూడా వీళ్ళు విముక్తిని కలిగిస్తారు. మంచి ఉదాహరణ శివానంద సేన్.